రాష్ట్రంలో గత సీఎం జగన్ గారి హయాంలో ఇచ్చిన ముప్పై లక్షల ఇళ్ల పట్టాలకు సంబంధించి సో ఇప్పటి ప్రభుత్వం ఏం చెప్పింది అనేది అయితే ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే అంటే వీడియోని చివరి వరకు చూడండి, లేకపోతే మీకు కంటెంట్ అయితే అర్థం కాదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు అందరికీ తెలిసిందే, ఇటీవల గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు సమీక్ష అయితే చేశారు. సమీక్ష చేసి పేదల ఇళ్ల నిర్మాణంపై ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందని కూడా చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇల్లు సమకూర్చాలని చెప్పేసి సీఎం చంద్రబాబు ఆదేశించారని, వైకాపా ప్రభుత్వంలో చేపట్టిన ఇళ్ల నిర్మాణ తీరులో లోపాల పట్లపై కూడా చర్చించామన్నారు. రాబోయే వంద రోజుల్లో ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఇల్లు అయితే పూర్తి చేస్తామని చెప్పారు. అయితే మరో ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు లక్షల గృహాలు ఇక్కడ నిర్మించడం ఏడాదిలోనే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అయితే కాలనీలో కేంద్ర ప్రభుత్వం పథకాలను ఉపయోగించి రహదారులు, తాగునీరు, విద్యుత్ తదితర మౌలిక సదుపాయాల దశలు వారి అంటే వారీగా పూర్తి చేస్తామని కూడా చెప్పారు. వైకాపా ప్రభుత్వంలో వైకాపా ప్రభుత్వంలో ఇప్పటికీ ఇళ్ల మంజూరైన వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి చేపట్టే రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి చేపట్టే పిఎంఏవై టూ పాయింట్ ఓ పథకం వర్తించదని చెప్పారనమాట. కొత్తగా ఎంపిక చేసిన వారికే వర్తింపజేయాలని కేంద్రం స్పష్టం చేసింది. అయితే వైకాపా ప్రభుత్వం హయాంలో ఇల్లు మంజూరై కోర్టు వివాదాల కారణంగా నిర్మించుకోలేని అమరావతి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రాంతాల్లోని వారికి కూడా పిఎంఏవై టూ పాయింట్ ఓ కింద ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందని చెప్పేసి చెప్పారన్నమాట. అంటే ఏదైతే అమరావతిలోని ఉన్న ప్రాంతం అంతా కూడా టీడీపీకి సపోర్ట్ చేసిందో అక్కడ ఉన్న వారందరికీ కూడా ఈ కొత్త రూల్ ప్రకారం పిఎంఏవై పట్టణం టూ పాయింట్ ఓ కింద అయితే తీసుకొచ్చే వారికి ఇంటికి నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తారు. అదేవిధంగా దాంతోపాటు ఇతర ప్రాంతాల్లోని వారికి పిఎంఏవై కింద కూడా ఇవ్వాలని చెప్పేసి, అంటే ఇతర ప్రాంతాల్లో ఎవరైతే ఇంక ఇల్లు కట్టడం స్టార్ట్ చేయలేదో వారందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి అంటున్నారన్నమాట. అంటే ఇల్లు కట్టడం స్టార్ట్ అని కాదు, ఇల్లు మంజూరు ఇల్లు మంజూరు ఎవరికైతే మంజూరు చేశారో ఆ మంజూరు చేసిన వారికి కాకుండా మంజూరు చేయని వారికి అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే మనం చూసుకున్నట్లయితే వైకాపా ప్రభుత్వంలో ఇళ్ల మంజూరై ఇప్పటికీ కూడా కట్టుకోని వారికి కొత్త పథకం వర్తించేలా కేంద్రాన్ని ఒప్పించేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. అంటే దీన్ని బట్టి ఆల్రెడీ ఇక్కడ మనకి అమరావతిలో ఉన్న వారికి కన్ఫామ్గా నాలుగు లక్షలు అయితే ఇస్తారు ఆ ప్రాంతాల్లో ఉన్న వారికి ఇల్లు కట్టుకోవడానికి. ఇక గతంలో ఇల్లు శాంక్షన్ అయ్యి ఎవరైతే కొంత కట్టుకొని ఉన్నారో వారికి మాత్రం పాత విధానమే అమలు అవుతుంది. అయితే గతంలో ఇల్లు శాంక్షన్ అయ్యి ఇల్లు కట్టకుండా ఎవరైతే ఇంకా ఉన్నారో వారికి మాత్రం కొత్త విధానాన్ని అమలు చేసేందుకు సో ప్రభుత్వాన్ని సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఒప్పిస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఈ పథకంపై కేంద్రం పూర్తి స్థాయి మార్గదర్శకాలు విడుదల చేసిన తర్వాత వీటిపై తదుపరి చర్యలు తీసుకుంటామని గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే చెప్పారు. అయితే మొత్తం మీద అక్కడ ఒక శుభవార్త ఏంటంటే ఇల్లు శాంక్షన్ అయ్యి ఇంకా ఎవరైతే ఇల్లు కట్టలేదో వారందరికీ కూడా కొత్త విధానం ప్రకారం నాలుగు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వారందరికీ కూడా ఇల్లు కొద్ది కొద్ది కట్టి ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంకా అయ్యే డబ్బులు అనమాట, ఇంక వారికి అయితే పెంచడానికి అయితే అవ్వదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.